గ్యాస్ పొయ్యిపై వండితే పాత్రలకు మసి అంటదు ఎందుకు? పాత్రలకు మసి అంటుకోవడమనేది వంటకు మనం వాడే ఇంధనం రకాన్ని బట్టి ఉంటుంది. కట్టెల పొయ్యిలో వినియోగించే వంట చెరుకులోని కర్బన పదార్థాలు పూర్తిగా దహనం కాక మసి రూపంలో పాత్ర అడుగుకు అంటుకుంటాయి. అదే కిరోసిన్ స్టవ్ అయితే కొంచెం తక్కువ మసి అవుతుంది. దీని కారణం దహనం కాని కర్బన పదార్థాలు కిరోసిన్లో తక్కువగా ఉండటమే. ఇక గ్యాస్ విషయానికొస్తే సిలిండర్లోని బ్యూటేన్, ప్రోపేన్ లాంటి ద్రవీకృత పెట్రోలియం వాయువు ఆక్సిజన్లో కలిసి మండినప్పుడు పూర్తిగా దహనమవుతుంది. ఎటువంటి కర్బన అవశేషాలను ఏర్పరచదు. అందుకే గ్యాస్ స్టవ్ను సిమ్లో ఉంచినా మంట పెట్టడం, మంట పూర్తిగా పెంచినా మసి అంటదు. Please like and subscribe.